నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, మాఘమాసంలో వచ్చే అమావాస్య చివరి అమావాస్య, మరి ఈ అమావాస్యకున్న విశిష్టత ఏంటంటారు? ఈ అమావాస్య రోజు చేయవలసిన పనులు ఏంటంటారు?
మాఘ బహుళ అమావాస్య పదవ తేదీ ఆదివారం వచ్చింది. ఈ అమావాస్య మహా అద్భుతమైనటువంటి అమావాస్య అన్నమాట. మాఘమాసం అంటేనే చాలా పుణ్యప్రదమైంది. మాఘ బహుళ అమావాస్య తిరుగులేనిదనమాట. ఇది మొత్తం శివుడు త్రిమూర్తుల్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురులో మూడవ వాడు. సత్వరజస్తమో గుణాల్లో మనకి ఈ తమో గుణం కలిగినటువంటి వాడు. బ్రహ్మ రజోగుణ సంపన్నుడు, ఆ తర్వాత ఈ యొక్క విష్ణువు సత్వగుణ సంపన్నుడు, శివుడు లయమూర్తి. బాగుంది, తమోగుణ సంపన్నుడు లయమూర్తి. పాలన చేసేది మహావిష్ణువు, మరి బ్రహ్మదేవుడేమో సృష్టిస్తాడు. ఇది మనందరికీ తెలుసు. ఒక రోజున ఏమైందంటే ప్రళయం వచ్చింది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఉన్నారు. ప్రళయం వచ్చి ప్రపంచమంతా కూడా చీకటి కోణమైపోయింది, చీకటి అయిపోయింది. అదే మాఘ బహుళ అమావాస్య అన్నమాట. ఇప్పుడు మనకి వెలుగుంటే మనం ఎన్ని నాటకాలైనా ఆడతాం, ఇక్కడికి అక్కడికి వెళ్తాం. కటిక చీకటి అనుకో, ఏదీ కనబడట్లేదు. అప్పుడు ఏం చేస్తాం? భయపడిపోతాం. ఎలా వెళ్ళాలో ఏంటో తెలియదు. ఎవరైతే భక్తి చేయరో, ఏ పూజలు వ్రతాలు దేవుళ్ళు పిచ్చోళ్ళు అని ధర్మమా, మామూలుగా అన్యాయం చేసే వాళ్ళకి బ్రహ్మాండంగా డబ్బు కలిసి వస్తుంది, మామూలుగా మనం దేవుడు దేవుడు అనే వాళ్ళకి మనకేం రావట్లేదని ఇలా బిల్డప్లు ఇచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా మనందరం మరణించిన తర్వాత చీకటి లోకాలకి విసిరివేయబడతాం. అసలు చీకటి కళ్ళుపోతే ఎట్లా ఉంటుంది చీకటి? అసలు ఏంటి, మనకి దారే చూపించదు అనమాట. మనం చేసుకున్న పుణ్యం మాత్రమే అప్పుడు అక్కడ దారి చూపిస్తుంది. అందువల్ల ఈ విషయం తెలుసుకొని మనం అధోగతి పాలు అవ్వకండి, మీరు అనవసరంగా ఒకరినొకరు మోసాలు చేసుకోవద్దు, అధర్మానికి వెళ్ళొద్దని ఋషులు చెప్తారు. ఋషులేం పిచ్చోళ్ళు కాదు, అక్కడ మనకి దారి చూపించేదే ఋషులు అనమాట. అప్పుడు ఏమైందంటే జీవులు అనురూపంలో మైనం ముద్ద మీద బంగారం రేణువులాగా అంతరాళంలో ఉండిపోయారు ఆ అమావాస్య రోజున ఆ చీకటి కోణంలో. అప్పుడు ఏమైంది, లోకమాత అయినటువంటి పార్వతిని ప్రార్థిస్తారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు. ప్రార్థిస్తే పరమేశ్వరి పార్వతి ఏం చేసింది, శివుని గూర్చి తపస్సు చేసింది కొన్ని సంవత్సరాలు. తపస్సు చేస్తే దీర్ఘకాలరాత్రిని స్వామి చాలా ఎక్కువగా పొడుగ్గా ఉండేటటువంటి కాలరాత్రి ఆ రోజు అమావాస్య, పెద్ద అమావాస్య అంటాం అందుకే. దాన్ని తప్పించి మామూలు రాత్రింబవళ్ళు కల్పన చేసి, అంటే రోజు ఎన్ని పన్నెండు గంటలు ఇక్కడ పగలు పన్నెండు గంటలు రాత్రిలాగా కల్పన చేసి దాన్ని మార్చి జీవుల్ని ఉద్ధరించాల్సిందిగా ఆమె శివుణ్ణి ప్రార్థించింది. దానికి శివుడు ఏం చేశాడు, ఆమె యొక్క కోరికని నెరవేర్చాడు.
ఆ ఇదంతా కూడా ఈ ఉదంతం జరిగిందంతా కూడా ఈ మాఘ బహుళ అమావాస్య అంటే ఈ రోజున అనమాట. మరి తాను చేసినట్లు ఈ రోజున రాత్రిపూట శివపూజ సాగించమని చెప్పి పార్వతి చెప్పింది. ఈరోజు అమావాస్య రోజున ప్రదోష సమయంలో మనం పరమేశ్వరుడికి పూజ చేసుకోవాలి, అభిషేకాలు చేయాలి. తర్వాత సమస్త సౌఖ్యాలు కూడా కలుగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా పార్వతీదేవికి శివుడి వల్ల వరం పొందిందనమాట. ఎవరైతే ఆ రోజు చేస్తారో నువ్వు చేసినట్టు పార్వతి, వాళ్ళందరికీ నేను కూడా కోరికలు తీరుస్తాను అన్నాడు. అందువలన మాఘ బహుళ అమావాస్య రోజున కంపల్సరీ మరి మనము ఈ యొక్క శివుడికి అభిషేకాలు చేసుకోవాలి, శివుడికి పూజలు చేసుకోవాలి. ప్రళయకాలం నాటి దీర్ఘకాల రాత్రి సమయంలో పార్వతి చేసినటువంటి శివపూజ ప్రళయానంతరం, అంటే ప్రళయం అంతా అయిపోయిన తర్వాత ఇది చక్కగా మాఘ బహుళ ఈ అమావాస్యగా రూపాంతరం చెందింది, పరిణామం చెందింది. కాబట్టి శివపూజ మనం శివరాత్రి రోజున ఎలా చేస్తాం, అంతకుముందు రెండు రోజులే ముందే కాబట్టి శివరాత్రి, ఆ శివరాత్రి రోజున చేసిన విధంగానే మనము ఈరోజు కూడా మనము చేసుకోవాలి. బాగుంది. మొదటి జాములో ఏం చేయాలి, ఈ రోజున పూజ ఎలా చేయాలి అంటే శివుడికి పాలతో అభిషేకించాలి. ఆ తర్వాత పద్మాలతో పూజని మనం చేయాలి, పూజ చేయాలి. పెసరపప్పు బియ్యంతో కలిపి పులగం వండాలి. పెసరపప్పు అన్నం వండి శివుడికి నైవేద్యం పెట్టాలి. ఋగ్వేద మంత్రాలు చదవాలి వచ్చిన వాళ్ళు. మరి రాని వాళ్ళు ఏంటండి అంటే ఓం నమః శివాయ అని చదవండి. స్వరం అవసరం లేదు, కష్టపడి చదవచ్చు. వేదాలు అందరూ నేర్చుకోవాలి. మేము వేదాలు స్వరం లేకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, నువ్వు చదవకపోతే తప్పులు చదవద్దు అని భయపెట్టేటటువంటి కపట పండితులకి మనం దూరంగా ఉండాలి. వాళ్ళు వాళ్ళు తప్పులు నేర్చుకోకుండానే వచ్చారా? ఫస్ట్ వాళ్ళు వాళ్ళు చదువు, మనం చిన్నప్పుడు ఏబిసిడీలు నేర్చుకుంటాం, ఎన్నో తప్పులు చేస్తాం, రైటింగ్ కూడా తప్పులు రాస్తాం. తర్వాత మన టీచర్లు కరెక్ట్ చేస్తారు. మనం చదువు అనేది it's a continuous process. ఒక ఇరవై సంవత్సరాలకి నిష్ణాతులం అవుతాం. అసలు బోనియా పెట్టించుకుని నువ్వు తప్పులు చదవకూడదు, ఏబిసిడీలు రాకూడదు, అక్షరాలు రాయకూడదు, నేను సరస్వతి చెప్పిస్తుందంటే వాడు అసలు టీచరే కాదు. అలా ఈ ఋగ్వేదం అందరూ నేర్చుకోవచ్చు. తప్పులు వచ్చినా కూడా మీరు సవరించుకుంటూ చేసుకుందరు. కానీ మొట్టమొదట ఆ రోజు ప్రయత్నం చేయండి, ఋగ్వేద పారాయణ చేయడానికి, మంత్రాలు చదవడానికి చేయండి. ఇప్పుడు వీడియోల్లో ఆడియోల్లో రూపాల్లో చక్కగా ఉన్నాయి, అన్నీ అవైలబుల్. అవి పెట్టుకుని మీరు ప్రాక్టీస్ చేసుకోవడమే. తర్వాత రెండవ జాములో పెరుగుతో అభిషేకం చేయాలి. తర్వాత ఇక్కడ విచిత్రం ఏంటంటే మామూలుగా తులసితో మనం శివుడికి పూజ చేయము ఎప్పుడు కూడా, కానీ ఈ ఒక్క రోజున మాత్రం తులసి దళాలతో మనం పూజ చేస్తాం పరమేశ్వరుడికి. This is the speciality of మాఘ బహుళ అమావాస్య. పాయసం నైవేద్యం పెట్టండి, యజుర్వేద మంత్రాలు పఠించండి.
ఆ తర్వాత మూడో జాములో నేతితో అభిషేకించండి. మారేడు దళాలతో శివుణ్ణి పూజించండి. ఆ తర్వాత నువ్వుల పొడి కలిపినటువంటి తినుబండారాన్ని, అంటే నువ్వులతో జీళ్ళు అవి ఉంటాయి కదా బయట అమ్ముతారు, అలాంటి వాటితో తినుబండారాలను నైవేద్యంగా పెట్టాలి. సామవేద మంత్రాలను చదవాలి. అండ్ నాలుగవ జాములో వచ్చేసరికి మనకి తేనెతో అభిషేకం చేయాలి. తర్వాత నీలోత్పలాలతో మనము పూజించాలి పరమేశ్వరుణ్ణి. కేవలము అన్నాన్ని మాత్రం నైవేద్యంగా మనం పెట్టాలి. ఈ విధంగా అధర్వణ వేద మంత్రాలు చదవం చదువుకోవాలి. ఈ విధంగా పూజ ఇంట్లోనే జరిపించుకోవాలి, గొళ్ళకు పరిగెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైతే ఈ మంత్రాలు తీసుకుంటారు, ఏమండి మేము ప్రత్యంగిర మహామంత్రాన్ని తీసుకున్నాం, అఘోర పాశుపత మంత్రం తీసుకున్నాం, శివమంత్రాలు తీసుకున్నాం, ఆ హనుమత్ మంత్రాలు తీసుకున్నాం, హనుమత్ ప్రత్యంగిర మంత్రాలు తీసుకున్నాం, వారాహి మంత్రాలు చేస్తున్నామండి అన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఈ అమావాస్య రోజున కనుక పదహారు రౌండ్లు చేయాలి, మాలని పదహారు సార్లు తిప్పాలి. తిప్పి చేసినట్లయితే ఆ మంత్రం సిద్ధిస్తుంది, ఏ మంత్రమైనా సరే ఈరోజు. అది మగ మాఘ బహుళ అమావాస్య యొక్క స్పెషాలిటీ, అంటే మంత్రం సిద్ధిస్తుంది ఈరోజు. ఆ తర్వాత టెన్ పర్సెంట్ మంత్రాన్ని వాళ్ళు పునశ్చరణ చేసుకోవాలా, టెన్ పర్సెంట్ మంత్రాలని ఆజ్యంతో హోమాలు చేసుకోవాలా, అది కూడా ఈరోజు చేసుకుంటే ఇంకా మంచిది. తర్పణాలు చేసుకోవాలి, దాంట్లో టెన్ పర్సెంట్ పదో వంతు. ఈ విధంగా నమ్మకం అనేది ప్రధానం. మనం ఒక అలాగే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారిని మనం శివరాత్రి రోజున నుంచి, మహాశివరాత్రి రోజు నుంచి ఈ మూడు రోజులు కూడా అర్చించుకోవాలి. ఈ మూడు రోజులు మనం సంవత్సరం అంతా కూడా ఆదిశంకరుల్ని మనం పూజ చేయలేనటువంటి వాళ్ళు దేవ గురు ఆరాధన అంటాం మనం, శంకరుల ఆరాధన ఉత్సవం అంటాం గురువులను చేసినప్పుడు. అలా చేయడం వల్ల మనకి మంత్రం సిద్ధిస్తుంది. అదమ్మా ఈ యొక్క కార్ బహుళ మాఘ బహుళ అమావాస్య యొక్క వైభవం.
అలాగే గురుగారు, మాఘ బహుళ అమావాస్య యొక్క విశిష్టతని మరి ఆ రోజు చేసుకోవాల్సిన పూజా విధానాన్ని గురించి, ఆ కథ వృత్తాంతాన్ని గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.